హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు దావీదు రాసిన కీర్తనల గ్రంథం నూట మూడవ కీర్తన పదిహేడవ వాక్యము. ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని వారి మీద, యెహోవా యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగయుగములు నిలుచును. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవాది దేవుడు, సర్వాధికారి, సర్వంతర్యామి, ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం. ఆయన యొక్క కృప యుగ యుగాలు నువ్వు పొందుకోవాలి అంటే, ఆయన యొక్క కృప నీ మీద యుగ యుగాలు నిలిచి ఉండాలి అంటే, ఆయన కృప నువ్వు పొందుకోవాలి అంటే ఇక్కడ మూడు విషయాలు నువ్వు అనుసరించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మొదటిది ఏంటంటే నిబంధనను గైకొనాలి, రెండోది కట్టడలను అనుసరించాలి, మూడోది భయభక్తులు కలిగి బ్రతకాలి. ఈ ముగ్గురి గుంపుల పైన దేవుడు తన కృపను నిలిపేవా నిలిపేవాడుగా ఉంటున్నాడు. ఈ విధంగా బ్రతుకుతున్న ఈ మూడు ఈ మూడు పనులు చేసే బిడల పైన ఆయన కృపను కుమ్మరిస్తూ ఉన్నాడు. నిబంధనను గైకొనొచ్చు. నిబంధన, దేవునితో ఒక నిబంధన, దేవునితో ఒక పెళ్ళి పెళ్ళప్పుడు భార్యాభర్తల మధ్య ఒక నిబంధన. నేను నిన్ను చూసుకుంటాను, నీకు తప్ప ఇంకొకరికి స్థానం లేదు, నీ ప్రతి పరిస్థితిలో వ్యాధి ఎందును, బాధ ఎందును, లేమి ఎందును, అన్ని విషయాల్లో నేను నిన్ను పోషించి సంరక్షించి కాపాడుకుంటాను. అలా ఇద్దరు ఒకరికొకరు నిబంధన చేసుకుంటారు ప్రభు సన్నిధిలో, పరిశుద్ధ స్థలంలో, దైవ సేవకుల మధ్యలో. ఆ నిబంధన యేసుక్రీస్తు వారితో కూడా మనము చేసుకోవాలి. ఆయన కూడా మనతో చేసుకుంటారు, నిబంధన చేసుకుంటారు. నీ నీ హృదయంలో నాకు తప్ప చోటు దేనికి ఉండకూడదు, అన్ని విషయాల్లో దేనైనా వదులుకొని కానీ నా కోసం నిలబడాలి అని పవిత్రురాలైన కన్యక వలె నువ్వు బ్రతకాలి. ఆ నిబంధనను మీరకుండా నిబంధనను జాగ్రత్తగా అనుసరించి, ఆయన కట్టడలను అనుసరించి, ఆయన ఏర్పాటు చేసిన కొన్ని కట్టడలు ఉన్నాయి. నీతి, న్యాయం, ధర్మం, పేదవాళ్ళు, విధవరాండ్లు, దిక్కులేని వాళ్ళు, పరదేశులు, ఇంకా ఏదైతే ఆయన కట్టడలను అనుసరించినాడో ఆ కట్టడలను అనుసరించి భయభక్తులు కలిగి ఆయన యందు భయము భక్తి. భయము భక్తి అంటే ఆయన చూస్తున్నాడు, నేను ఈ మాట మాట్లాడొద్దు, ఆయన ఉన్నాడు, నేను ఈ విధంగా నడవద్దు, ఆయన నన్ను గమనిస్తున్నాడు, నేను జాగ్రత్తగా ఉండాలి, ఆయన శిక్షించే దేవుడు, ఆయన గద్దించే దేవుడు, కాబట్టి నేను భయం కలిగి బ్రతకాలి. టీచర్ ఉందనుకోండి పిల్లలు కాపీ కొట్టరు, టీచర్ ఉందనుకోండి పిల్లలు అల్లరి చేయరు, టీచర్ ఉందనుకోండి జాగ్రత్తగా కూర్చుంటారు, క్రమశిక్షణతో ఉంటారు. అలాగా దేవుడు ఉన్నాడు అని ప్రతి ఒక్క సమయంలో నువ్వు అనుకున్నట్లయితే నువ్వు చాలా చాలా దేవునికి సన్నిహితంగా అవుతావు, భయముతో ఉంటావు, భక్తితో ఉంటావు. ఎక్కడ తప్పు చేయడానికి నువ్వు రాంగ్గా వెళ్ళటానికి అవకాశం లేకుండా ఉంటుంది ఆ భయము భక్తి. కాబట్టి భయం కలిగి బ్రతకాలి. దేవుడు ఆకాశం అనే ఆ సింహాసనం పైన ఉన్నాడు. ఆయన ఆకాశం పైన ఉంటే నువ్వు భూమి దగ్గర భూమి పైన ఉన్నావు. కాబట్టి ఆయన పాదాల దగ్గర ఉన్న నువ్వు బహు జాగ్రత్తగా మాటలు కానీ చూపులో కానీ ప్రవర్తనలో కానీ భయము భక్తి కలిగి ఉండాలి. ప్రియ దేవుని సంగమా, జాగ్రత్త. మీ జీవితాల్లో కృపను సంపాదించుకోవాలనుకుంటున్నారా? కృపను నిలుపుకోవాలనుకుంటున్నారా? కృపను దేవుని దగ్గర నుండి పొందుకోవాలనుకుంటున్నారా? అది కూడా ఎలాగంటే యుగ యుగాలు యుగ యుగాలు ఆయన కృప నిలుస్తుంది. ఆ కృపను పొందుకోవాలనుకుంటే ఇదిగో ఈ మూడు పాటించు, ఈ మూడు పనులు చేయి, ఈ మూడింటిని జాగ్రత్తగా నువ్వు చేసినట్లయితే నువ్వు ఆ కృపను పొందుకుంటావు. అట్టి కృప మీకు అందరికీ కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు. విన్న వారిని అందరినీ దీవించండి అయ్యా. అయ్యా విన్న వాక్యమును హృదయంలో నాటండి, ఫలింపజేయండి ప్రభువా. కృపను పొందుకునే విధంగా ప్రభా, కృపను నైనా సంపాదించుకునే విధంగా నైనా నీ సన్నిధిలో నైనా భయము కలిగి భక్తి కలిగి నైనా నడుచుకునే కృప దయచేయండి ప్రభువా. నీ సహాయముతో నీ బిడ్డలు విన్న వాక్యాన్ని మనసులో దాచుకొని వారి జీవితాల్లో పాటించే కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.